Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, దేవరా సినిమా నుంచి ఈవేళ మరో సాంగ్ రిలీజ్ అయింది. ఆ సాంగ్ అయితే లిరికల్ సాంగ్ లాగా రిలీజ్ చేయలేదు, ఫుల్ వీడియో సాంగ్ లాగా రిలీజ్ చేశారు. I think అంటే సాంగ్ లిరిక్స్ ఎక్కడ పైన పడడం కానీ, లేదా సాంగ్ నడుస్తుంటే పైన డైరెక్టర్ పేరు వేయడం కానీ, హీరో పేరు వేయడం కానీ, మ్యూజిక్ డైరెక్టర్ పేరు వేయడం కానీ, ఇలాంటివి ఏం చేయకుండా ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక ఫుల్ సాంగ్ ఎలా రిలీజ్ చేస్తారో అలా ఈ సాంగ్ రిలీజ్ చేశారు. I think బహుశా హాఫ్ సాంగ్ రిలీజ్ చేశారేమో, మిగతా సినిమాలో ఉంటుందేమో, అందుకోసమని అలా రిలీజ్ చేశారేమో అనుకుంటున్నాను. సాంగ్ అయితే యావరేజ్గా ఉంది ఫ్రెండ్స్, కానీ NTR డ్యాన్స్ మాత్రం అదిరిపోయింది, కుమ్మేశాడు డ్యాన్స్ అయితే. ఆ మనకి చాలా రోజుల తర్వాత, అంటే గత రెండు పాటల్లో NTRకి డ్యాన్స్ చేసే స్కోప్ రాలా, ఏదో ఒక మెలోడీ సాంగ్ లేదా బ్యాక్గ్రౌండ్ సాంగ్ లాగా వచ్చాయి కాబట్టి NTR గారికి డ్యాన్స్ చేసే స్కోప్ రాలేదు. ఈ సాంగ్ లో మాత్రం ఆయనకి డ్యాన్స్ చేసే స్కోప్ ఫుల్ ప్రెజెంట్ గా దొరికింది. ఆయన టాలెంట్ మొత్తం చూపించాడు, పిచ్చి లేపేశాడు అంతే డ్యాన్స్. ఇంకా సాంగ్ విషయానికి వస్తే సాంగ్ అయితే మన నేటివిటీకి సంబంధించిన సాంగ్ లాగైతే లేదు ఫ్రెండ్స్. ఏదో తమిళ సినిమా సాంగ్ డబ్బింగ్ చేసినట్టు అలా వేరే భాష సినిమా మన వేరే భాష సినిమాలో పాట మనకు డబ్బింగ్ చేసినట్టు అనిపించింది. కరెక్ట్గా చెప్పాలంటే విజయ్ గారి సాంగ్ ఒకటి వచ్చింది, రంజితమే రంజితమే అనేసి, సేమ్ ఆ సాంగ్ పోలినట్టుంది, దవూది ధీరే అనేదో వచ్చింది లిరికల్ సాంగ్. బట్ అంత ఇంప్రెషన్గా లేదు, కానీ NTR డ్యాన్స్ కోసం అయితే మాత్రం మనము ఈ పాట చూసేయచ్చు. నేను ఆల్రెడీ చుట్టమల్లె సాంగ్ గురించి చెప్పాను. ఈ సాంగ్ ఫస్ట్ చూస్తే అంత ఇంప్రెషన్ కలగదు, కానీ ఓన్లీ మనకి జాహ్నవి కపూర్ అందాలు కనిపిస్తున్నాయి తప్ప సాంగ్ పెద్ద ఇంప్రెషన్గా లేదు. కానీ వినగా వినగా చాలా బాగా నచ్చుతుందని చెప్పాను. అనుకుంటుంటే ఆ సినిమా ఆ పాట వినగా వినగా బాగా నచ్చి చాలా పెద్ద హిట్ అయింది. అదేవిధంగా ఈ పాట నేను అలా హిట్ అవుతుందో లేదో చెప్పలేను, కానీ NTR గారి డ్యాన్స్ మాత్రం చూడంగా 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 మీకు చాలా బాగా నచ్చుతుంది. చాలా మంచి స్టెప్స్ ఉన్నాయి. ఇంకా సినిమా థియేటర్లో సాంగ్ ఫుల్ ప్లెజెడ్ సాంగ్లో ఫుల్ ప్లెజెడ్ స్టెప్స్ ఎట్లుంటాయో మనం చూడాలి. ఇంకా నాకు తెలిసి ఇంకా బాగా అదిరిపోతుంది సాంగ్లో డ్యాన్స్ అయితే మాత్రం అదిరిపోతుంది. సో ఇంకా ఈ సినిమా రిలీజ్కి చాలా తక్కువ టైం ఉంది. ఇంకా ట్రైలర్ కూడా రిలీజ్ అవబోతుంది. ఇంకా కొత్త కొత్త అప్డేట్స్ వస్తాయి. వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.